11 ఏళ్ల ప్రాయంలోనే కరాటేలో అద్భుత ప్రతిభ కనబరుస్తూ ఔరా అనిపిస్తోంది ఆ చిన్నారి. జిల్లా, రాష్ట్ర స్థాయిలోనే కాక జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో సైతం సత్తా చూపిస్తూ పతకాలు సాధిస్తోంది పశ్చిమ గోదావరి జిల్లా తణుకుకు చెందిన సౌమ్యశ్రీ వైష్ణవి.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకుకు చెందిన సౌమ్యశ్రీ వైష్ణవి ప్రైవేటు పాఠశాలలో 6వ తరగతి చదువుతోంది. ఆమె తండ్రి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడు కాగా తల్లి నాగలక్ష్మి గృహిణి. తండ్రి సూచనలతో 8వ ఏట కరాటే క్లాసుల్లో చేరింది. అనతి కాలంలోనే జిల్లా, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మొత్తం 19 పతకాలు సాధించింది. ఇటీవల నేపాల్లో జరిగిన అంతర్జాతీయ కరాటే పోటీల్లో బంగారు పతకం కైవసం చేసుకుంది. లక్నో, వారణాసిలో జరిగిన జాతీయ స్థాయి పోటీల్లో రజత పతకాలు సాధించింది. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఆత్మరక్షణ కోసం కరాటే నేర్చుకున్నట్లు వైష్ణవి తెలిపింది. భవిష్యత్తులో మరిన్ని పోటీల్లో పాల్గొని పతకాలు సాధిస్తానని ధీమా వ్యక్తం చేసింది. ఆడపిల్లలపై అఘాయిత్యాలు పెరిగిపోతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఆత్మరక్షణ కోసం కరాటే నేర్పిస్తున్నట్లు వైష్ణవి తండ్రి చెప్పారు. కరాటేలో వైష్ణవి మంచి ప్రతిభ చూపిస్తోందని ఆమె గురువు శ్రీనివాస్ తెలిపారు. ఇలాగే దూకుడు కొనసాగిస్తే భవిష్యత్తులో అంతర్జాతీయ స్థాయిలో మరిన్ని పతకాలు సాధించగలదని, అందుకవసరమైన శిక్షణ ఇస్తున్నట్లు వివరించారు.
నేను సెల్ఫ్ డిఫెన్స్ కోసం కరాటే నేర్చుకుంటున్నాను. మా గురువు గారైన కేత శ్రీనివాస్ సారు నన్ను ఆయన దగ్గర నేను 2 సంవత్సరాల నుంచి శిక్షణ తీసుకుంటున్నాను. నేను జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో పోటీలు పాల్గొన్నాను. చాలా పతకాలు సాధించాను. నేపాల్లో జరిగిన ఇండో ఇంటర్నేషనల్ ఈవెంట్లో నేను బంగారు పతకాన్ని సాధించాను. మా తల్లిదండ్రులు, మా పెద్దనాన్న పెద్దమ్మ, మా గురువు గారు నన్ను ఎంతో చాలా ప్రోత్సహించారు. నేను భవిష్యత్తులో ఇంటర్నేషనల్ పోటీల్లో పాల్గొని మరిన్ని పతకాలు సాధించాలని నా ఉద్దేశం.
ప్రస్తుత రోజుల్లో అమ్మాయిల మీద అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి. దానికోసం తనను తను సంరక్షించుకోవడం కోసం మా పాపకి 9 సంవత్సరాల వయసు నుంచే కరాటే నేర్పించడం జరిగింది. ఈ 2 సంవత్సరాల నుంచి మా తణుకులో గల కేతా శ్రీనివాస్ గారి దగ్గర 2 సంవత్సరాల నుంచి కరాటేలో శిక్షణ ఇప్పించడం జరుగుతుంది. మా పాప జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో కొన్ని పతకాలు సాధించింది. ప్రస్తుతం మొన్న జరిగిన నేపాల్లో జరిగినటువంటి ఇండో నేపాల్ టోర్నమెంట్లో బంగారు పతకం సాధించడం జరిగింది. మా పాప వచ్చే సంవత్సరం మలేషియాలో జరగబోతున్న ఈవెంట్లో కూడా పాల్గొబోతుంది. ఇదే విధంగా మరిన్ని పోటీల్లో పాల్గొవాలని మా పాప మేము ఆకాంక్షిస్తున్నాం. అదేవిధంగా ఏషియన్ గేమ్స్ దాకా తీసుకెళ్ళాలని పాపను మా యొక్క ఉద్దేశ్యం. పాపని దీనికి మా అన్నయ్య, మా వదిన సహకారంతో మేము ముందుకు తీసుకుని వెళ్తున్నాం. అదేవిధంగా మా ఫ్రెండ్స్ కూడా నాకు ఈ విషయంలో, మా పాప విషయంలో చాలా సహకారం అందిస్తున్నారు.
వైష్ణవి గత 3 సంవత్సరాలుగా మా తణుకు కేఎస్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీలో కరాటే శిక్షణ పొందుతుంది. మాకున్న అతి తక్కువ మంది బెటర్ స్టూడెంట్స్లో one of the best student Vaishnavi. తను ఇప్పటి వరకు 19 గోల్డ్ మెడల్స్ అచీవ్ చేయడం జరిగింది నేషనల్, స్టేటు వంటి టోర్నమెంట్స్లో. ప్రజెంట్ తిను బ్లాక్ బెల్ట్కి వెళ్ళడానికి కూడా రెడీగా ఉంది. ఈ 1 మంత్లో తనకి బ్లాక్ బెల్ట్ టెస్ట్ కూడా ఉంది. ఆఫ్టర్ that వచ్చే సంవత్సరం 2025 మే నెలలో మలేషియా ఇంటర్నేషనల్ ఈవెంట్కి కూడా పాప టోర్నమెంట్ ఆడేందుకు సిద్ధంగా ఉంది. తను ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ఈవెంట్స్, ఇంకా బెటర్ ఈవెంట్స్ ఆడడానికి ఆడి మన దేశం తరఫున మెడల్స్ అచీవ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంతర్జాతీయ స్థాయిలో మరిన్ని పతకాలు సాధించాలని కోరుకుంటున్న ఆ చిన్నారి కలలు నెరవేరాలని ఆకాంక్షిద్దాం.